Akhanda Thandavam Thandavam Thandavam. So మనం అఖండ తాండవం ప్రీమియర్ అయితే టెన్ ఫార్టీకి షోకి అయితే వెళ్ళాను. సో ఈ వీడియోలో akhanda 2 Thandavamకి సంబంధించిన review అయితే చెప్తాను. సో నేను చూసింది, నేను ఎక్స్పీరియన్స్ చేసింది, నాకు అనిపించింది మాత్రమే క్లియర్ review అయితే చెప్తాను. వీడియోని లాస్ట్ వరకు అయితే చూడండి. సో యాజ్ యూజువల్గా మనం ఏ వీడియో Balayya గురించి స్టార్ట్ చేస్తే ఆ వీడియోలో మనం జై Balayya అని చెప్పి స్టార్ట్ చేస్తాం. సో జై Balayya అని చెప్పేసి నేను వీడియోని అయితే స్టార్ట్ చేస్తున్నా. మీరు కూడా కామెంట్ సెక్షన్లో జై Balayya అని చెప్పేసి కామెంట్ అయితే చేసేయండి. ఒకవేళ ఈ వీడియో చూసే వాళ్ళు ఎవరైనా సరే akhanda 2 తాండవం మూవీ కానీ చూస్తుంటే మీ ఎక్స్పీరియన్స్ కామెంట్ సెక్షన్లో చెప్పొచ్చు అన్నమాట, నిర్మోహమాటంగా మీకు అనిపించిన ఎక్స్పీరియన్స్. సో ఫస్ట్ మనం అఖండ వన్ చూసాం. అఖండ వన్లో మనకి విజువల్స్ ఎలా ఉంటాయంటే ఇంటర్వెల్ సీన్ కావచ్చు, మనకి అఖండ క్యారెక్టర్ ఎప్పుడైతే వస్తుందో ఆ క్యారెక్టర్స్కి సంబంధించిన విజువల్ సీన్స్, మామ్ సెంటిమెంటు, అలాగే మనకి పోలీస్ స్టేషన్ సీన్ కావచ్చు, అలాగే లాస్ట్లో క్లైమాక్స్లో వచ్చేసి క్లైమాక్స్ ఫైట్ కావచ్చు, ఆయన చేసే ధ్యానం కావచ్చు, డైలాగ్స్ కావచ్చు, అలాగే మనకి శివుల్లా ఒక షాట్లో కనిపిస్తాడు అఖండ వన్లో. సో ఆ షాట్ కావచ్చు, ఇలాగ చాలా చెప్పుకుంటూ పోతే అఖండ వన్ గురించి అయితే ఉన్నాయన్నమాట. సో ఇవన్నీ మనకి రిమైండ్ చేసేలాగా ఫస్ట్ మనకైతే మూవీ స్టార్టింగ్లోనే అవన్నీ అయితే చూపిస్తాడనమాట. సో ఆ తర్వాత మనకి అఖండ, అసలు అఖండ ఎవరు ఎవరు అఖండ ప్రళయం. సో ప్రకృతి ఒకరైతే ప్రళయం ఇంకొకరు అనమాట. సో ప్రకృతి ప్రళయం ఇద్దరు విడిపోతారని చెప్పేసి మనకైతే తెలుసు అనమాట. సో మనకి ఆల్రెడీ అఖండ క్యారెక్టర్ని ఇంట్రడ్యూస్ చేసేసాడు కాబట్టి అఖండ వన్లో, అఖండ టూలో స్టార్టింగ్లో మనకు కొంచెం నడవగానే అఖండ క్యారెక్టర్ ఇన్వాల్వ్మెంట్ అయితే ఉంటుంది. సో మనకి అక్కడి నుంచే స్టార్ట్ అవుతుంది అనమాట బ్యాంగరు. సో మీరు ఏ ఎక్స్పెక్టేషన్స్ కానీ ఏ విధమైన విజువల్స్ కానీ ఏవి కూడా బ్రెయిన్లో పెట్టుకోకుండా వెళ్ళండి, పెట్టుకోకుండా వెళ్ళండి, మాస్ ఫీస్ట్గా అయితే ఉంటుంది. సో క్లారిటీగా మాట్లాడుకుంటే మనకి బోయపాటి Balayya కాంబినేషన్ అంటే ఒక ఎక్స్పెక్టేషన్స్ ఉంటాయి. మరి ఆ ఎక్స్పెక్టేషన్స్ ఏ రేంజ్ ఉంటాయంటే స్కై రేంజ్ అయితే ఉంటాయి. ఎందుకంటే వాళ్ళ కాంబినేషన్లో వస్తున్న నాలుగో సినిమా, అందులో తమనన్న మ్యూజిక్ అన్నమాట. సో మ్యూజిక్ గురించి క్లియర్ కట్గా ఒక్క మాట చెప్పాలి నేను అంటే, మీరు చెవులకి ఏ విధంగా వినిపిస్తుంది అంటే మ్యూజిక్, మీరు ఏ విధంగా డాన్స్ ఆడాలనుకుంటారో, ఏ విధంగా నాట్యం చేయాలనుకుంటారో, ఏ విధంగా శివతాండవం చేయాలనుకుంటారో అలాగే వినిపిస్తుంది మ్యూజిక్. మ్యూజిక్తో అయితే ఎక్కడ కూడా మీరు డిసప్పాయింట్ అయితే అవ్వరన్నమాట. సో ఏ రేంజ్ మ్యూజిక్ ఇవ్వాలో ఆ రేంజ్ మ్యూజిక్స్ అయితే మనకి తమనన్న అయితే ఇచ్చేసాడు. సో ఇప్పుడు ఎవర్రా ఆ విభూతి కొండని ఆపేది అనే డైలాగ్ పడినప్పుడు మీ గూస్ బంప్స్ వస్తాయి. ఏ రేంజ్ గూస్ బంప్స్ వస్తాయి అంటే ఆ రేంజ్ గూస్ బంప్స్ వస్తాయి. సో సినిమాలో మనకి స్టోరీ ఉంటుంది, అలాగే మనకి హర్షాలి ఎవరైతే జనని క్యారెక్టర్ చేసిందో, అంటే మనకి ఆ చిన్న పాపకి ఇచ్చిన మాట ఉంటుంది కదా, ఆ మాట ప్రకారమే అఖండ అయితే ఉంటాడనమాట. సో ఆ పాప గురించి అయితే వస్తారు. సో మనకి అలాగే ఇండియాకి చైనాకి ఈ రెండు కంట్రీస్కి మధ్యలో ఇష్యూ గురించి అయితే చూపిస్తారనమాట. అలాగా సినిమా అయితే నడుస్తుంది. సో ఈ నడిచే క్రమంలో ఏదైతే ఉంటుందో మనకి విజువల్స్ ఉంటాయి, మీరు థియేటర్లో ఎక్స్పీరియన్స్ చేయాలి. నాన్ స్పాయిలర్ review చెప్పాలనుకుంటున్నా, నేను ఆగలేకపోతున్నాను అనమాట. సో Balayya బాబు ఆ ఏజ్లో మంచులో, అసలు సినిమా చాలా వరకు అయితే మంచులో అయితే ఉంటుంది, మంచులో చేశాడు అని చెప్పి ట్రైలర్ చూసి నేను అంత చదువున్నా కూడా స్వెటర్ కానీ ఏది కానీ వేసుకోకుండా ఇలాగే వెళ్ళిన థియేటర్కి. ఆయన ఆ ఏజ్లో ఆ చలికి అంత కష్టపడి సినిమా చేస్తే మనం ఈ మంచుకి భయపడితే ఎలాగ, మంచును ఢీకొట్టి మరి వెళ్ళి సినిమా చూద్దామని చెప్పేసి అంత ఎక్స్పెక్టేషన్స్, అంత హై, ఆ రేంజ్ వైబ్తో ఆ రేంజ్ ఇన్వాల్వ్మెంట్తో వెళ్ళాను అనమాట సినిమాకి. సో సినిమా స్టార్ట్ అయిన తర్వాత మనకి ఒక సీన్ పడుతుంది, అఖండ సీనే. మనం Balayya బాబుని అఖండ వన్లో చూసాం కదా, ఆ గెటప్తో సీన్ పడుతుంది అనమాట. ఆ సీన్తో స్టార్ట్ అవుతుంది సినిమా. ఆ సీన్ తర్వాత ఇంటర్వెల్ సీన్ కావచ్చు, ప్రీ ఇంటర్వెల్ సీన్ కావచ్చు, మీకు ఎక్స్ట్రాడినరీగా ఎక్కుతుంది. సో ఇక్కడ శివుడు క్యారెక్టర్ కూడా అయితే సినిమాలో అయితే ఉంటుందన్నమాట. అటు మదర్ సెంటిమెంటు ఒకటైతే ఉంటుంది. సో మన అఖండది ఏదైతే మాట ఉంటుందో ఆ అఖండ మాట పోకుండా మదర్ ఎవరైతే ఉంటారో ఆ మదర్ డిసప్పాయింట్ అవ్వకుండా ఆవిడ చివరి కోరిక ఏదైతే ఉంటుందో అది తీరకుండా ఉండకుండా, సో మనకి అఖండ మాట పోకుండా ఈవిడ చివరి కోరిక తీర్చేలాగా ఒక సీన్ పెట్టాడు. ఆ సీన్కి బోయాకి వంద దండనాలు పెట్టాలి, వంద వందనాలు పెట్టాలి అనమాట. ఆ రేంజ్లో బోయా మాస్ అయితే మనమైతే చూస్తామన్నమాట. సో ఆ తర్వాత మనకి అఖండ తాండవం మొదలవుతుంది. అఖండ మనకు సినిమాలో ఇన్వాల్వ్ అవుతాడు. ఇన్వాల్వ్ అయిన తర్వాత మనకి ఫస్ట్ అఖండ వన్కి ఇక్కడ కొన్ని ఒకటి రెండు సీన్స్ లింక్ చేసి సింపుల్గా మనకైతే చూపించాడు. ఇంకొకటి గ్రేట్ థింగ్ మనకి ఈ సినిమాలో బోయపాటి చేసింది ఏంటంటే, అఖండ క్యారెక్టర్ ఏదైతే ఉందో అతనికి శక్తులు ఎలా వచ్చాయి, అతనికి ఆయుధం కావచ్చు, దైవశక్తులు కావచ్చు, పంచభూతాలు కావచ్చు, తర్వాత మనకి ఇవన్నీ ఆయనకి ఆధీనంలోకి ఎలా వచ్చాయి, ఆయనకి శక్తులు ఎలా వచ్చాయి అనేది క్లియర్ కట్గా క్లీన్గా చూపించాడు. సో మీరు ఏ ఫైట్ సీన్ చూసినా ఏది చూసినా కూడా మీరు మీ ఎక్స్పెక్టేషన్స్ కంటే హైనే ఫీల్ అవుతారు. అలాగే ఏ సీన్ కూడా మనకు వచ్చేసి లాజిక్లు మ్యాజిక్లు ఆలోచించకుండా చూస్తారు. ఎందుకని చెప్తున్నానంటే ఇక్కడ క్లియర్గా శివుని గణాలతో, శివుని భక్తితో శివ రూపంగా వచ్చిన వాడే అఖండ అనమాట. దాన్ని క్లియర్గా అయితే చూపించారు. ఆ శక్తులు ఎలా వచ్చాయనేది కూడా అయితే చూపించాడు అనమాట. సో లాజిక్లు, మ్యాజిక్లు, ఇంకొకటి ఇంకొకటి ఓవర్ the top, అది ఇది ఓవర్ రేటెడ్ అన్నీ పక్కకు పెట్టేస్తే ఆ దేవుడే అఖండలో ఉన్నాడు, ఆ దేవుడే అఖండతో ఇదంతా చేస్తున్నాడు అనే ఒక నమ్మకం తెల్లండి. అప్పుడు ఏ ఫైట్ సీన్ చూసినా ఏ ఇది చూసినా కూడా మీకు వేరే రేంజ్ అయితే ఉంటుంది అనమాట. ఇంటర్వెల్ సీన్కి అయితే బ్యాంగ్ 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 బ్యాంగరే అన్నమాట. ఆ రేంజ్ బ్యాంగర్ అయితే ఉంటుంది ఇంటర్వెల్ సీన్కి. అసలు మీరు ఊహించరు, మీరు ఊహించరు, ఎవ్వరు ఊహించరు, ఎవరు ఊహించినటువంటి సీన్స్ అయితే మనకి అఖండ టూ ఇంటర్వెల్కి అయితే పడతాయి అన్నమాట. అండ్ అలాగే ఇంకొక రెండు సీన్ల గురించి మాట్లాడతాను, ఇంకా మిగతావి ఏం మాట్లాడను, ఎందుకంటే సినిమా ఆ రేంజ్ ఉంది. సినిమా ఈ review చూసిన తర్వాత మీ ఎక్స్పెక్టేషన్స్ కూడా పెరిగితే ఖచ్చితంగా క్యూరియాసిటీ పెరుగుద్ది సినిమా చూడాలని చెప్పేసి. అఖండకు శక్తులు వచ్చిన తర్వాత అఖండ వచ్చేసి ఒక ఆలయాన్ని, ఏదైతే మూతపడిన ఆలయం ఉంటుందో ఆ ఆలయాన్ని తెరుస్తాడు చూడండి. ఆ సీన్కి అయితే goose bumps goose bumps goose bumps goose bumps అంతే. సో ఇక క్లైమాక్స్ గురించి కానీ మాట్లాడినట్టయితే మీరు ఎక్స్పెక్ట్ చేస్తారు, ఎందుకంటే Balayya బోయా కాంబినేషన్ కాబట్టి క్లైమాక్స్ ఓ రేంజ్లో ఎక్స్పెక్ట్ చేస్తారు ఎవరైనా సరే. నేను కూడా అదే ఎక్స్పెక్ట్ అయితే చేశాను అనమాట. ఆ రేంజ్లోనే క్లైమాక్స్ అయితే ఉంది. లాస్ట్లో మళ్ళీ ఎప్పుడైనా సమస్య వచ్చినప్పుడు ఖచ్చితంగా అఖండ వస్తాడన్న డైలాగ్తో ఎండ్ అయితే చేస్తాడు. సో ఆ రేంజ్లో సినిమా అయితే సాగిందనమాట. సో నేను చెప్పింది ఒకటి రెండు సీన్స్, ఇంకా హనుమాన్ సీన్ గురించి చెప్పలేదు, ఇంకా శివుని సీన్స్ గురించి చెప్పలేదు. సినిమాలో చాలా ఉన్నాయి, చాలా చూడాల్సిన ఉన్నాయి, చాలా దాచాను అనమాట నేను. అవన్నీ మీరు థియేటర్లో అయితే చూడాలి. స్టోరీ ప్లాట్ లైన్ కూడా నేనైతే క్లియర్గా అయితే చెప్పలేదు. సో ఓవరాల్గా సినిమా ఎలా ఉంది ఏంటి అన్న దాని గురించి మనం మాట్లాడుకున్నట్లయితే విజువల్స్కి మీరు వండర్ అవుతారు, విజువల్స్కి మీరు వండర్ అవుతారు. అలాగే సెంటిమెంట్ సీన్ నేను చెప్పాను కదా, మదర్ సెంటిమెంట్, ఆ సీన్కి కూడా వండర్ అవుతారు. Balayya వచ్చిన ప్రతిసారి కావచ్చు, ఆది పినిశెట్టి కావచ్చు, ఎవరికి ఏ రేంజ్ మ్యూజిక్ ఇవ్వాలో ఆ రేంజ్ మ్యూజిక్ అయితే మన తమనన్న అయితే ఇచ్చేశాడు. విజువల్గా కంటికి చాలా మంచిగా అయితే సినిమా అయితే ఉంది. అలాగే మనకి వినడానికి కూడా చాలా మంచిగా సినిమా అయితే ఉంది. మంచి థియేటర్ వెళ్ళండి, మంచిగా ఎక్స్పీరియన్స్ అయితే చేయండి, ఏ ఎక్స్పెక్టేషన్స్ పెట్టుకోకుండా సినిమాకి వెళ్ళండి, సినిమా మంచిగా మీకైతే ఎక్కుతుంది అనమాట. సో akhanda 2 మరి ఏ రేంజ్ ఉంది అంటే ఒక్క మాటలో కానీ చెప్పాలంటే మీరందరూ వండర్ అయ్యే రేంజ్లో అయితే ఉంది. నేనైతే ఫుల్గా సాటిస్ఫై అయితే అయ్యాను అనమాట సినిమాతో. నాకు చాలా మంచిగా సినిమా అయితే నచ్చింది. సో మనం ఏ యాంగిల్తో చూడాలో ఆ యాంగిల్తో సినిమాని అయితే చూడాలన్నమాట. మీకు ఎక్కడ కూడా over the top, logic less అది ఇది అనిపించదు. ఎందుకంటే ఈ సినిమాలో ముందు చూపించేస్తాడు అఖండ వచ్చిన ఆ శక్తుల గురించి కావచ్చు, ఇంకోటి గురించి కావచ్చు. సో సినిమా అనేది చాలా మంచిగా అయితే ఉందన్నమాట. ఓ రేంజ్లో సినిమా అయితే ఉంది. సో మనం Balayya ని ఏ విధంగా చూడాలనుకుంటాంలో ఆ విధంగా మనకైతే బోయపాటి అయితే చూపించాడు.
క్లైమాక్స్ సీన్స్కి అయితే అందరైతే అందరైతే శివ తాండవం అయితే చేస్తారు. ఇంకోటి నేను చెప్పాను కదా, గుడి సీన్, గుడి ఓపెన్ చేస్తాడు మూతపడిన ఆ గుడిని వచ్చేసి, ఆ సీన్ కూడా మనకు చాలా మంచిగా అయితే ఎక్కుతుంది అనమాట. హనుమాన్ రెఫరెన్స్ కూడా చాలా మంచిగా అయితే ఎక్కుతుంది. సో ఓవరాల్గా సినిమా అయితే ఎక్కేసింది భయ. అంత రేటింగ్, ఇంత రేటింగ్, ఆ రేటింగ్లు ఈ రేటింగ్లు ఇవ్వడం నాకైతే తెలీదు. మీరు వెళ్ళి సినిమాని విజువల్గా చూస్తే అప్పుడు మీకైతే అర్థమవుతుంది అనమాట. జై Balayya అనకుండా మానరన్నమాట. So Balayya looks, getup, dialogues అన్నీ మంచిగా ఉన్నాయి. డైలాగ్స్ కూడా హైందవం గురించి కావచ్చు, సనాతన ధర్మం గురించి కావచ్చు, మన దేశం గురించి అయితే ఒక డైలాగ్ అయితే ఉంటుంది భయ. అదైతే చాలా మంచిగా అయితే నాకైతే అనిపించింది అనమాట. మన దేశ మూలాలు ఎంత గట్టిగా ఉన్నాయంటే, సో మనకి బ్రిటిష్లు పాలిచ్చారు, మొఘల్స్ పాలిచ్చారు, అంతకుముందు వేరే వాళ్ళు పాలిచ్చారు, చాలామంది వచ్చారు, చాలా అన్నీ జరిగినాయి. కానీ జంగీస్ ఖాన్ లాంటి వాడు కూడా మన దేశం వైపు చూడలేకపోయాడు, మన మట్టిని తీసుకెళ్ళాడు కానీ మన మట్టిని గెలవలేకపోయాడు అని చెప్పేసి ఒక డైలాగ్ అయితే ఉంటుంది. అది చాలా మెంటల్ మాస్గా అయితే ఎక్కేస్తుంది అనమాట. సో ఇంతమంది ఇంత వేరే వాళ్ళు ఎవరెవరో వచ్చి పరిపాలన చేసినప్పటికీ కూడా దేవుడి మీద ఉన్న నమ్మకాన్ని మనం ఎప్పుడూ మర్చిపోలేదు. సో ఆ దేవుడి మీద ఉన్న నమ్మకమే భారతదేశానికి బలము. వాళ్ళ కష్టం వచ్చినా దేవుడా అంటారు, సుఖం వచ్చినా దేవుడిని పూజిస్తారు, భయం వచ్చినా దేవుడినే పూజిస్తారు, పుట్టినా దేవుడే, సచ్చినా దేవుడే. సో వాళ్ళలో ఉన్నదే ఆ దైవత్వం, వాళ్ళతో దేవుడు ఉన్నాడు అని చెప్పేసి భావిస్తారు అన్న డైలాగ్ అయితే ఉంటుంది. ఆ సీన్ అయితే ఎక్సలెంట్గా అయితే ఉందన్నమాట. ఆ దేవుడు ఉన్నా అన్న నమ్మకమే వాళ్ళని నడిపిస్తుంది, అదే వాళ్ళ ధైర్యం. అందుకే ప్రపంచ దేశాలందరిలో ఇప్పుడు కూడా ఇండియా ఆ రేంజ్లో ఉంది అని చెప్పేసి అయితే ఉంటుంది. ఆ సీన్కి అందరైతే ఫ్లాట్ అయితే అవుతారు. అలాగే హిందుత్వం గురించి, దైవత్వం గురించి, దేవుడి భక్తి గురించి ఆ సీన్ క్లియర్ కట్గా మనకైతే అర్థమవుతుంది అనమాట. ఇది ఎన్ని థియేటర్లు మీరైతే చూడాలి, ఎక్స్పీరియన్స్ చేయాలని అయితే కోరుకుంటున్నాను. సో కొన్ని స్పాయిలర్స్ చెప్పుండొచ్చు నేను, నన్ను క్షమించండి. సో review అయితే ఈ రేంజ్ review అయితే చెప్పాలనుకున్నాను, ఇంకా చాలా చెప్పాలనుకున్నాను కానీ చాలా పెద్దదైతే అయిపోయింది వీడియో ఇప్పటికే. సో ఈ రేంజ్గా మూవీ అయితే ఉందన్నమాట. వెళ్ళండి, మూవీని అయితే must watch, must watch, must watch, must watch. Enjoy చేస్తారు, ఎంజాయ్ చేస్తారు, వైబ్ అవుతారు, డివోషన్గా వైబ్ అవుతారు అనమాట, మాస్ డివోషనల్ వైబ్ అవుతారు. సో ఇది ఈ akhanda 2 తాండవంకి సంబంధించిన review అయితేను. వీడియో నచ్చినట్లయితే ఖచ్చితంగా లైక్ చేసి మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని సపోర్ట్ అయితే చేయండి. Thank you friends and bye, take care friends.